మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో నిర్మాతగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో దిల్ రాజు దిల్ రాజు ఒకరు. ఈయన స్టార్ ప్రొడ్యూసర్ గా కొనసాగుతున్నారు. దిల్ రాజు సోదరుడు శిరీష్ కూడా ఇండస్ట్రీలో నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. శిరీష్ వారసుడు Ashish Reddy Ashish Reddy హీరోగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న విషయానికి మనకు తెలిసిందే. ఈయన రౌడీ బాయ్స్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మొదటి సినిమా పర్వాలేదు అనిపించుకున్నప్పటికీ త్వరలోనే సెల్ఫిష్ అనే మరో సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా కెరియర్ పరంగా ఆశిష్ ఇండస్ట్రీలో ఎంతో బిజీగా ఉన్నారు. ఇకపోతే ఈయన వ్యక్తిగత విషయానికి వస్తే త్వరలోనే ఆశిష్ పెళ్లి పీటలు ఎక్కబోతున్న సంగతి మనకు తెలిసిందే. గత ఏడాది నవంబర్ నెలలో ఈయన విజయవాడకు చెందిన ఓ ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తెతో నిశ్చితార్థం జరుపుకున్నారు. ఇలా వీరి నిశ్చితార్థపు ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇకపోతే వీరి వివాహం గురించి తాజాగా ఒక వార్త వైరల్ గా మారింది. Ashish Reddy Advaita Reddy Advitha Reddy వివాహం ఫిబ్రవరి పద్నాలుగు వాలెంటైన్స్ డే సందర్భంగా జరగబోతుందని తెలుస్తుంది. వీరి వివాహం ఉదయపూర్ లోని ఒక ప్యాలెస్ లో ఘనంగా నిర్వహించబోతున్నట్లు సమాచారం. ఇప్పటికే వీరి పెళ్లి పనులు కూడా ప్రారంభమయ్యాయని తెలుస్తోంది. ఇక దిల్ రాజుతో పాటు తన సోదరుడు శిరీష్ కూడా ఇండస్ట్రీలోనే స్టార్ సెలబ్రిటీలు అందరినీ కూడా తన కుమారుడి వివాహానికి ఆహ్వానిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ఉదయపూర్ లో ఈయన పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.